హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో dsc సంబంధించి ఒక అప్డేట్ అయితే ఉంది. dsc అభ్యర్థులకు సంబంధించి రిక్రూట్మెంట్ అనమాట. ఓకే, అఫీషియల్ వెబ్సైట్లో ఇంకా మనకి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. బట్ ఏంటంటే ఈ టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్లో షేర్ అవుతున్న ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తాను. ఓకే, టీచర్స్ సంబంధించి సీనియర్స్ లిస్టు, తర్వాత టీచర్స్ సంబంధించి ట్రాన్స్ఫర్స్ ఏవైతే ఉన్నాయో సో ఇది అయిన తర్వాత మాత్రమే ఉంటుంది. ఏ రోజున ఏమేమి ఉంటుంది అనే ఇన్ఫర్మేషన్ చూడండి. ఆల్రెడీ dsc అభ్యర్థులకు సంబంధించి సిలబస్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో పక్కగా నోటిఫికేషన్ అయితే ఉంటుంది. ఇంకా అఫీషియల్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ కాలేదు. అఫీషియల్ వెబ్సైట్లో ఆ సిక్స్టీన్ థౌజండ్ నోటిఫికేషన్ సంబంధించి వేకెన్సీ పరంగా ఉన్న ఇన్ఫర్మేషన్ వస్తే మీకు చెప్తాను. వేకెన్సీస్ ఇంకా ఎస్జిటి సంబంధించి పెంచమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ చర్చలు అయితే జరుగుతున్నాయి కాబట్టి మంచి నోటిఫికేషన్ అయితే వస్తుంది ఈ మెగా డీఎస్సీ అని చెప్పి అనుకుందాం. ఓకే, ఈ టీచర్స్ సంబంధించి సీనియర్స్ లిస్టు, తర్వాత టీచర్స్ ట్రాన్స్ఫర్స్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే ఈ dsc రిక్రూట్మెంట్ అయితే ఉంటుందంట. ఈ dsc రిక్రూట్మెంట్ ఎప్పుడంటే మే లెవెన్త్ నుంచి థర్టీయత్ వరకు ఉంటుంది అంటున్నారు. ఓకే, మే లెవెన్త్ నుంచి థర్టీయత్ వరకు ఉంటుంది అంటున్నారు. సో కొత్త అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వారికి రిక్రూట్మెంట్ ఆయా తేదీల్లో ఉంటుంది. మరి ఎప్పుడు ఈ యొక్క అభ్యర్థులకు ట్రైనింగ్ ఇస్తారంటే జూన్ ఫస్ట్ నుంచి టెన్త్ వరకు అంటున్నారు. ఓకే, జూన్ ఫస్ట్ నుంచి tenth two thousand twenty five కల్లా వీళ్ళకి ట్రైనింగ్ అయితే ఉంటుంది అంటున్నారు. కాబట్టి ఈ లోపునే మనకు పరీక్షలు అయితే ఉంటాయి. ఓకే, పరీక్షలు వాటి యొక్క ఫలితాలు అన్నీ కూడా ఉంటాయి కాబట్టి సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మనం ఇంకొక ఐదారు ఓకే ఇంకొక ఐదారు నెలల్లో ఈ యొక్క ప్రక్రియ అయితే పూర్తి కాబోతుంది ఈ dsc రెండు వేల ఇరవై నాలుగు అనేది. ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. Okay, so thank you thanks for watching this video. తప్పకుండా ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మీకు షేర్ చేస్తుంటాను. అఫీషియల్ వెబ్సైట్లో వస్తే తప్పకుండా మీకు వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. ఓకే.